సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four.
జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన అప్పులన్నీ కూడా మనము త్వరగా తీర్చుకోగలిగే చాలా చక్కటి పవర్ఫుల్ అయినటువంటి కాలభైరవుడి మంత్రం గురించి తెలుసుకుందామండి. చాలామంది జీవితంలో అద్భుతాలు అనేది కలిగించిన ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. అయితే కొంతమంది అంటూ ఉంటారు, మీరు చెప్పే పరిహారాలు కొంతమందికి పనిచేయటం లేదని. కానీ ఈ మంత్రము అనేది తప్పకుండా పనిచేస్తుంది. అయితే మన కర్మానుసారము ఒక్కొక్కసారి తొందరగా జరుగుతూ ఉంటాయి, మరికొక్కసారి కొంతకాలం తర్వాత జరుగుతూ ఉంటాయి. మీరు ఒక్కసారి చదివిన తర్వాత తప్పకుండా దాని ఎఫెక్ట్ అనేది మన మీద ఉంటుంది. అది శీఘ్రంగా కొంతమందికి జరిగితే కొంతమందికి కొద్ది కాలం తర్వాత జరుగుతుంది. కానీ మీరు చదివిన మంత్రము అనేది వృధాగా పోదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వస్తే మీకు ఈ మంత్రం చదవటం వల్ల మనకి ఎన్ని అప్పులు ఉన్నా సరే ఆ అప్పుల నుంచి మనము ఎలాగ మనము అంటే ఆ అప్పుల నుంచి తగ్గించుకుంటూ రావటం అనేది ఈ మంత్రం చదవటం వల్ల మనకి అతి శీఘ్రకాలంలోనే తెలుస్తుంటుంది. అంటే మన ఆదాయాలు అనేవి పెరగటము అనేది, ఏదో రకంగా మనకు రావాల్సిన డబ్బు అనేది మనకు అందుకోవటము, ఇలాగా కంపల్సరీగా మన జీవితంలో జరుగుతూ ఉంటాయండి. ఏదైనా సరే నమ్మకంతో ప్రయత్నిస్తే ఆ పని అనేది జరుగుతూ ఉంటుంది. నమ్మకం లేకుండా ఏ పని చేసినా ఆ పని అనేది మనకి వృధా ప్రయాసతో సమానమండి. అలాగే ఈ మంత్రం చదవటం వల్ల ఆ కాలభైరవుడి యొక్క ఆశీస్సులతో మీకు ఇల్లు, భూములు, బంగారం కూడా కొనే స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. కేవలం నమ్మకం అనేది ఉండాలి. నమ్మకంతో ఆ కాలభైరవుడికి తప్పకుండా మీరు కాలభైరవుడి గుడి కానీ విగ్రహం కానీ మీ చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా సరే వరుసగా ఏడు రోజుల పాటు ఆవునేతితో దీపం అనేది ఆ కాలభైరవుని దగ్గర వెలిగించి చూడండి. ఇంకా మీ జీవితంలో గొప్ప మార్పులు కనిపిస్తాయి. అయితే ఈ మంత్రము అనేది మీరు ఎప్పుడైనా చదువుకోవచ్చు. అయితే ఉదయం లేవగానే మీ అరచేతులను చూసుకుంటూ కనుక ఈ మంత్రాన్ని చదవటం వల్ల మంచి రిజల్ట్స్ వస్తాయి. ఆ మంత్రము ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ అనే ఈ మంత్రాన్ని గనక మీరు ఉదయం లేవగానే మీ అరచేతులను చూసుకొని చదవటం వల్ల, అలాగే బ్రహ్మముహూర్తంలో చదివిన లేదా సాయం సంధ్యా వేళలో మీరు ఇంట్లో దీపం వెలిగించుకొని ఈ మంత్రం చదవటం వల్ల మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. అప్పుల బాధలు ఉన్న వారికైతే అప్పులు అనేవి అతి తీ అతి శీఘ్రంగా వాళ్ళ యొక్క అప్పుల బాధల నుంచి వాళ్ళు రుణ విముక్తులు అనేది అవుతారు. అలాగే ఇల్లు, భూములు, బంగారము అనేది కొనుక్కునే స్థాయికి మిమ్మల్ని ఆ కాలభైరవుడు తీసుకెళ్తారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.